అవని వాళ్ళ అత్తయ్య అయితే ఒక గురూజీని అయితే ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంటికి పట్టిన పీడ గురించి అడుగుతూ ఉన్నారు. ఏం జరిగింది చెప్పండి అని చెప్పేసి అయితే అతనికైతే అడుగుతూ ఉన్నారు. ఆ మంత్రశక్తి అతనికైతే అక్కడ ఉన్న అవని వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పల్లవి చూస్తున్నారన్నమాట. అతనేమో కళ్ళు మూసుకొని ఇంతకుముందు జరిగిన విషయాల గురించి తనైతే ఒకసారి గుర్తు చేస్తున్నారనమాట. ఏం జరిగింది ఇంటికి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంటే గురువు యొక్క శిష్యులు కూడా ఏం చెప్తారా అని ఆకర్షణీయంగా చూస్తూ ఉన్నారనమాట. అతనేమో కళ్ళు తెరిచి ఈ ఇంటికి గ్రహదోషమో లేదంటే ఇంకేదో ఇంకేదో లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట. ఈ ఇంటికి ఒక శక్తి ఉంది, అది మీ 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 ఫ్యామిలీని మీ కుటుంబాన్ని నాశనం చేయడానికి, కష్టం చేకూర్చడానికి, కష్టం నష్టం చేకూర్చడానికి అయితే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ వాళ్ళ మావయ్య అత్తయ్య అందరూ కూడా షాక్ అవుతున్నారు. పల్లవి వాళ్ళ ఆయన కూడా షాక్ అవుతూ ఉన్నారనమాట. ఇంకేదో ఇంకేదో కాదు, ఇంటిని పీడిస్తున్నది ఒక శక్తి అయితే ఉంది, అది మీ కష్టాన్ని నష్టాన్నే కాకుండా మీ ఇంటిని మొత్తాన్ని నాశనం చేద్దామని అనుకుంటూ ఉంటుంది ఆ శక్తి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా షాక్ అవుతున్నాడు. ఎవరా ఏంటా అని చెప్పేసి అయితే ఆ శక్తిని మీరు ఎలా అయినా జాగ్రత్తగా ఉండాలి ఆ శక్తి ముందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అవని వాళ్ళ అత్తయ్య అయితే చాలా షాక్ అవుతూ ఉందన్నమాట. పల్లవి అయితే అవని వైపు అయితే చూస్తూ ఉంది. అవని కూడా షాక్ అయింది. If you like this video please like, share, subscribe.